హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
అక్టోబర్ 01, 2025 నాటి తెలుగు పంచాంగం వివరాలను ఇక్కడ తెలుసుకోండి. ఈ దినపత్రికలో తిథి, నక్షత్రం, యోగం, కరణం వంటి ముఖ్యమైన 5 అంశాలతో పాటు అమృతకాలం, దుర్ముహుర్తం, రాహుకాలం, యమగండం వంటి శుభ, అశుభ సమయాలను వివరిస్తుంది. మీ రోజును ప్లాన్ చేసుకోవడానికి ఈ వివరాలు ఉపయోగపడతాయి. పంచాంగం ప్రకారం పంచాంగంలో 5 ముఖ్యమైన అంశాలు ఉంటాయి. అవి తిథి, వారం, నక్షత్రం, కరణం, యోగం, భవ తదితర కరణాలు 11 ఉంటాయి. తిథిలో సగభాగంగా వీటిని లెక్కిస్తారు.